Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. యువతకు ఉద్యోగ కల్పనకు చర్యలు, తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు ఇస్తామని లబ్ధిదారుల నుండి వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున డబ్బులు వసూలు చేశారని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ ఆరోపించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇరగవరం మండలం ఐతంపూడి పేకేరు గ్రామంలో పర్యటించారు ఎమ్మెల్యే రాధాకృష్ణ. ఇంటింటికి వెళ్లి గత ఏడాది కాలంగా అందుతున్న సంక్షేమం, అభివృద్ధి అడిగి తెలుసుకున్నారు. అర్హులైన లబ్ధిదారులకు రాబోయే రోజుల్లో పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు అందజేయాలని ఇప్పటికే చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకున్నారని, ఇందుకు సంబంధించి లబ్ధిదారుల జాబితాలను తయారు చేస్తున్నామన్నారు. సంక్షేమాన్ని ప్రణాళిక ప్రకారం అమలు చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలిపారు. ఐతంపూడి, పేకేరు గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలను సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టామన్నారు. అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా చంద్రబాబు నాయుడు సుపరిపాలన అందించేందుకు, ముఖ్యంగా యువత భవిష్యత్తును మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లేందుకు చర్యలు చేపట్టామని అన్నారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చి యువతకు ఉద్యోగ కల్పనకు చర్యలు చేపట్టినట్లు వివరించారు. ముఖ్యంగా టెక్నాలజీని అనుసంధానం చేసుకుని వాట్సాప్ గవర్నెన్స్ అందుబాటులోకి తీసుకొచ్చి సుమారు 547 సేవల్ని పొందుపరచామన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పాంప్లెట్ ఇవ్వండి సార్.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్. ఈ రోడ్డేనా?
ఉన్నా ఉన్నా ఉన్నా, పర్లేదు. ఒక్కసారి నుంచి అలా నుంచో.
సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమం ఇరగవరం మండలం పేకేరు, ఐతంపూడి గ్రామాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు గ్రామాల్లోనూ కూడా ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలికి కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల వారందరూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి అందినటువంటి సంక్షేమం ఏదైతే తల్లికి వందనం ఉందో పిల్లలందరికీ కూడా రావటం, అదేవిధంగా మహిళలకి గ్యాస్ సిలిండర్లు రావటం, పెన్షన్లు పెంపొందించడం, ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా చాలా మందికి గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసి ఈ ఏలేటిపాడు, ఐతంపూడి, పేకేరు గ్రామాల్లో ఇళ్ల పట్టాలకి డబ్బులు వసూలు చేసినటువంటి పరిస్థితి కూడా ఈరోజు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కానీ ఆ స్థలాలు ఎందుకు పనికిరాకుండా, కనీసం ఇల్లు కట్టుకోలేకుండా, అక్కడ సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని కూడా మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు కమిషన్ల కోసం సంపాదనే ధ్యేయంగా లబ్ధిదారులను అడ్డు పెట్టుకుని అన్యాయంగా వారికి కేటాయించినటువంటి ఇళ్ల స్థలాలు వాటన్నిటి పట్ల కూడా ఈరోజు ప్రజలు మా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. అలాగే కొత్తగా ఇళ్ల స్థలాలకు కావాల్సినటువంటి వారికి అందరికీ కూడా రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి లబ్ధిదారుల జాబితాను కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని ఒక ప్రణాళిక ప్రకారం, ఒక పద్ధతి ప్రకారం అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా ఐతంపూడి గ్రామానికి సంబంధించి R&B road CC రోడ్డుగా మార్చడం కానీ, ఇక్కడ డ్రైనేజీల నిర్మాణం కానీ, అలాగే సీసీ రోడ్ల నిర్మాణం కానీ చేయడం జరుగుతుంది. పేకేరు గ్రామంలో కూడా ఆ విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగింది. ఇంకా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే విధంగా కూడా చర్యలు తీసుకుంటాం. ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ఒక లక్ష్యం ప్రకారం అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఒక సుపరిపాలన అందిస్తూ ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయడంతో పాటుగా ముఖ్యంగా యువత భవిష్యత్తుని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లే విధంగా అన్ని విధాలుగాను కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. పారిశ్రామికవేత్తల్ని మాట్లాడి పరిశ్రమలను తీసుకొచ్చి, అదేవిధంగా వివిధ కంపెనీలను తీసుకొచ్చి రాష్ట్రంలో యువతకి ఉపాధి కల్పించే విధంగా మొదటి సంవత్సరమే 10 లక్షల కోట్ల పెట్టుబడితో దాదాపు 8 లక్షల ఉద్యోగాల కల్పనగా ఈరోజు ఆ దిశగా ప్రయాణం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా టెక్నాలజీని కూడా అనుసంధానించి ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనమిత్ర యాప్ ద్వారా 547 సర్వీసెస్ని కేవలం వాట్సాప్ ద్వారా పొందే విధంగా కూడా మన ఇంటికి కరెంటు బిల్లులు కట్టడం కానీ, ఇంటి పన్నులు కట్టడం కానీ, అదేవిధంగా మ్యారేజ్ సర్టిఫికేట్లు తీసుకోవడం కానీ, అలాగే 10th inter results certificates తీసుకోవడం కానీ, ఈ విధంగా అనేక సర్వీసెస్ అన్ని కూడా వాట్సాప్లో ఇవ్వడం జరిగింది.